నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఏ దేశమేగినా ఎందుకాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా, పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవం. ఎక్కడ పోయాయి ఈ పాటలు? ఈరోజు భరతమాతను అవమానించటం ఒక ఫ్యాషన్గా మారింది. వందే మాతరం అని నినదించం అనే రోజులు వచ్చేశాయి. త్రివర్ణ పతాకానికి సెల్యూట్ చేసి గర్వంగా తలెత్తాల్సిన పరిస్థితి నుంచి త్రివర్ణ పతాకాన్ని అవమానించే స్థితికి వెళ్ళిపోయాం. అశోకుని, అశోక చక్రవర్తి గొప్పతనాన్ని పిల్లలకు తెలియచేయాల్సింది బదులు త్రివర్ణ పతాకంలోని అశోక చక్రాన్ని తుడిపేసి దేవుడి రాతలు, ఇస్లాం రాతలు రాసేస్తున్నాం. ఎక్కడికి వెళుతోంది భారతదేశం? ప్రజాస్వామ్యం నుంచి మతతత్వం అనే ఒక భావనలోక ప్రశ్నించే వాళ్ళు ఎందుకు లేరు? ఎందుకు అడ్డుకోలేకపోతున్నారు? ఏం జరుగుతోంది? నువ్వు ఉండడానికి, నువ్వు బ్రతకడానికి, నీకు అవకాశాలు కల్పించడానికి, నువ్వు గర్వంగా ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా భారతదేశ పౌరుడిని అని చెప్పగానే ఆదరిస్తున్నారంటే కారణం ఈ దేశం యొక్క గొప్పతనం. ఎంతో మంది మహానుభావులు ఆలోచించి రాసిన త్రివర్ణ, రూపొందించిన త్రివర్ణ పతాకంలోని అశోక చక్రాన్ని కూడా తుడిపేచే స్థితికి ఈరోజు భారతీయులు వెళ్తున్నారు అంటే చాలా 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 బాధగా, అసహ్యంగా ఉంది. త్రివర్ణ పతాకాన్ని అవమానించి త్రివర్ణ పతాకంలోని అశోక చక్రానికి బదులుగా యా రసూల్ అల్లా అని రాతలు రాశారు అంటే ఆ ఉన్మాదులని, మతోన్మాదులని ఏం చెయ్యాలి? ఇదంతా ఎక్కడ జరిగింది అనుకుంటున్నారా? ఉత్తరప్రదేశ్లోని hathras జిల్లాలో త్రివర్ణ పతాకానికి ఘోరమైన అవమానం జరిగింది. మతతత్వవాదులు తమ కార్యకలాపాలను ఆపడం లేదు. మతం అలాగే పరాయి దేశం మీద ప్రేమ కంటే ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని ప్రేమించడం నేర్చుకోండి అని ఎంత చెప్పినా ఎంత చెప్పినా మార్పు రావట్లే. కారణం తెలుసా? ఇలాంటి మతతత్వవాదులకు ఉక్కుపాదం మోపి కటకటాలకు పంపించడం కాదు, ఉరికంబానికి ఎక్కించే చట్టాలు ఉన్నా అమలు చేయలేకపోవడం. దేశాన్ని అవమానించిన వాడిని, పాలస్తీనా జెండాలు ఎగరేసిన వాడిని లక్ష రూపాయలు, రెండు లక్షల పూచికత్తుతో వదిలిపెడుతూ ఉంటే ఈ దేశం మీద, ఈ త్రివర్ణ పతాకం మీద వాళ్ళకు గౌరవం ఎలా ఉంటుంది? అది ఎక్కడి వరకు వెళ్ళిపోయింది అంటే దేశం త్రివర్ణ పతాకం కంటే కంటే మా మతమే గొప్పది, మా మతతత్వ వాదనే గొప్పది అనే దాకా వెళ్ళిపోయింది. అసలు వీళ్ళని ఆపగలమా? ఆపకపోతే రేపు ఏం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించండి. మతం పేరుతో బలాన్ని ప్రదర్శించడానికి దేశ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారు. చివరికి అతి నీచమైన నీచానికి దిగి త్రివర్ణ పతాకంలో అశోక చక్రానికి బదులుగా ya rasool allah అని రాశారు hathras barawafat ఊరేగింపు సందర్భంగా.
ఈ సంఘటనకు సంబంధించిన వీడియో కూడా వైరల్ అయింది. దీనిలో మతతత్వవాదులు త్రివర్ణ పతాకం నుంచి అశోక చక్రాన్ని తొలగించి దాని తెల్లటి గీత స్థానంలో ఉర్దూలో ya rasool allah అని రాశారు. ఈ సంఘటనతో ఉద్రిక్త వాతావరణం అక్కడ నెలకొంది. కావాలని ఇది జాతీయ జెండాను అవమానించటమే అని జాతీయవాదులు నిరసన వ్యక్తం చేశారు. జిల్లాలో మొహమ్మదీ ఊరేగింపు సందర్భంగా సెప్టెంబర్న ఈ సంఘటన జరిగింది. ఈ వీడియో వైరల్ అయిన తర్వాత హత్రాస్ పోలీసులు వెంటనే చర్య తీసుకుని ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడమే కాకుండా వారిద్దరిపై జాతీయ జెండా అవమాన నిరోధక చట్టం కింద కేసు నమోదు చేశారు. ఈ సంఘటన వెనుక ఉన్న ఉద్దేశం ఏమిటో తెలుసుకోవడానికి వీడియోని క్షుణ్ణంగా దర్యాప్తు చేస్తున్నామని పోలీసులు చెబుతున్నారు. పోలీసులు తీసుకెళ్తారు, ఎంక్వైరీలు చేస్తారు, తర్వాత ఎవడో ఒకడు బెయిల్ పట్టుకొస్తాడు, వదిలేస్తాడు. జమ్మూ కాశ్మీర్లో అశోక చక్రానికి సంబంధించి రాయితో కొట్టినప్పుడే అదే రాళ్ళు తీసుకొని వాళ్ళని కొట్టుంటే ఈరోజు ఇది జరిగేది కాదు. ఒకరిని చూసుకొని ఇంకొకడు, మీకు సిగ్గు శరం ఏమాత్రం ఉన్నా సరే మీరు భారతదేశ కరెన్సీని వాడకండి. ఎందుకంటే దాంట్లో గాంధీ గారిది అశోక చక్రం అన్నీ ఉంటాయి. మీకు అశోక చక్రం నచ్చదు కదా, ఏ మీ అవసరాల కోసం కావాలా, మీ బతకడానికి కావాలా, మీ బ్రతుకు తెరువుకు కావాలా? ఇజ్జత్ అనిపిస్తలే? ఏ మతం ఏ మతం నా దేశానికంటే గొప్పది? ఈరోజు బంగ్లాదేశ్లో, పాకిస్తాన్లో, ఆఫ్ఘనిస్తాన్లో ప్రభుత్వాలలో అల్లకల్లోలాలు ఏర్పడంగా నలభై ఏడు పైగా ముస్లిం దేశాలున్నా బ్రతకడానికి వెళ్లకుండా నా దేశం మీద వచ్చి పడుతున్నారు, నా దేశంలో బ్రతుకుతున్నారు. మరి ఈ దేశం మీద మీకు ఎందుకు అంత కోపం? ఒక్కసారి త్రివర్ణ పతాకాన్ని చూడండి. మతం నిండిపోయిన కళ్ళతో కాదు, మనకు అండగా నిలిచిన దేశం అని తెలుసుకున్న కళ్ళతోటి రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టి సెల్యూట్ చేసినా కూడా తక్కువే అనిపిస్తోంది. ఎందుకు ఇంత దిగజారిపోతున్నారు? ఇంత దిగజారుడుతనాన్ని ఎవరు నేర్పిస్తున్నారు? ఏం సాధిస్తారు? ఇప్పటి వరకు ఇలా మతం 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 అని ముసుగులో దేశాలుగా విడిపోయి కొట్లాడుకుంటున్న ఏ దేశమైనా బాగుపడిన సందర్భం ఉందా? ఏకత్వంలో భిన్నత్వంగా ఉన్న నా భారతదేశంలో ఉన్నంత ప్రశాంతత ఇంకెక్కడైనా ఉందా? ఎందుకు ఈ ప్రశాంతతను దెబ్బతీయాలనుకుంటారు? దెబ్బతీసి సాధించేది ఏంటి అనుకుంటున్నారు? ఛా, అమ్మ పాలు తాగి రొమ్మును దంతారంటారు చూసిండ్రా, మీలాంటి వాళ్ళే ఈ దేశంలో బ్రతకడానికి అవకాశం ఇస్తే ఈ దేశాన్ని అణువణువున అవమానిస్తూ వస్తున్నారు. అశోక చక్రం మిమ్మల్ని ఏం చేసింది? మీకేం బాధ అవుతుంది? అశోక చక్రము లేకపోతే భరతమాత, వందే మాతరం మనము అని అంటే మీరు ఈ దేశ కరెన్సీతో ఎలా బ్రతుకుతున్నారు? ఈ దేశం ఇచ్చే సదుపాయాలను ఎలా పొందుతున్నారు? రిజర్వేషన్ ఫలాలను ఎందుకు అనుభవిస్తున్నారు? ఇది దేశాన్ని, ధర్మాన్ని, అశోక చక్రాన్ని, త్రివర్ణ పతాకాన్ని అవమానిస్తున్న ప్రతి ఒక్కరిని అడుగుతున్నా.
అడుగడుగునా మతం అనే మౌఢ్యంతో కళ్ళు మూసుకుపోయి మీరు చేస్తున్న ప్రవర్తనకు మిగిలిన అందరూ సిగ్గుపడుతున్నారు మీ వల్ల. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు మాకు కూడా కొత్త ఉత్సాహంతో ఇంకా మంచి మంచి కంటెంట్ని మీ ముందుకు తీసుకురావడానికి చేయూతగా నిలుస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. వైరల్గా మారటం ద్వారా ఏం జరుగుతుంది అనేది సాధారణ పౌరుల దాకా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. మళ్ళీ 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 చెప్తూనే ఉన్నాం, ఛానల్ వ్యూవర్షిప్ బాగుంటుంది, ఛానల్ చూసే ప్రేక్షకులు ఉన్నారు. ఖచ్చితంగా ఒక పేపర్ కోసమో లేకపోతే ఒకరోజు ఏమంటారు శాటిలైట్ ఛానల్స్లో యాడ్స్ కోసమో లక్షలు పెడుతూ ఉంటారు. మాలాంటి యూట్యూబ్ ఛానల్స్కి చాలా చిన్న మొత్తంలో యాడ్స్ ఇవ్వడానికి ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకు అనేది అర్థం కాదు. కానీ మీరు ఇచ్చే యాడ్స్ మా ఛానల్ ఆర్థికంగా సస్టైన్ అవ్వడానికి ఉపయోగపడటంతో పాటు కొత్త ఎక్విప్మెంట్ తీసుకోవడానికి, కొత్త కొత్త ప్రయోగాలు చేయడానికి ఆర్థిక చేయూతగా నిలుస్తుంది. దాని ద్వారా రెట్టించిన ఉత్సాహంతో మేము ఇంకా ముందుకు రాగలుగుతాం. సో ప్లీజ్ యాడ్స్ రూపంలో కూడా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. జై హింద్, జై భారత్.